గత రెండున్నర సంవత్సరాలుగా మనందరి మధ్యలో ఒక రాజకీయ అనిశ్చితి, ఒక రాజకీయ ఆందోళన మనందరి మధ్యలో ఉన్నది. ఎవరైతే కాయకష్టం చేసుకున్న సమాజం ఎవరైతే ఉన్నారో ఆ సమాజం నుండి, ఆ ప్రజల నుండి వాళ్ళ రక్త మాంసాలని ఆహారంగా తిని, వాళ్ళ రక్తాన్ని తాగి, వాళ్ళ మాంసాలను పంచభక్ష పరమాన్నాలుగా తిన్న ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు. ఇది కొత్త రకమైన చెంచా. ఇప్పుడు ఏంటంటే ఇదే జెండా, ఇదే ఏనుగు, ఈ అందరి మనందరి మద్దతు కూడగడుతున్నాం అంటూనే మనందరినీ ఒక అధాపాతాళానికి తొక్కే అతిపెద్ద ఆధునిక కుట్ర. ఈ ఈ కుట్రలని విద్యార్థులుగా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకు నేను ఎందుకు పదే పదే చెప్తున్నా ఈ విషయం అని అంటే, నిన్న మొన్నటి దాకా నిన్న మొన్నటి దాకా ఏనుగు మాయావతి అన్న పెద్ద మనిషి ఒక ఆయన ఉన్నాడు కదా, విశారదన్ మహారాజ్, వెంటనే ప్లేట్ ఫిరాయించిండు. అంటే ఇక్కడ కాన్షీరామ్ గారు చెప్పిన జాగరూ జాగరూకత సోయి మనందరికీ అవసరం. ఇక్కడ చిన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ తయారు చేసింది నాయకులని, నాయకత్వాలని కాదు. కాన్షీరామ్ గారు చెప్పిన నాయక నాయకత్వానికి మీరంటున్న నాయకులకి పూర్తి విరుద్ధం, విరుద్ధ భావాలు, విరుద్ధ అర్థాలు ఉన్నాయి మిత్రులారా. బిఎస్ఎఫ్ఐ నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, విద్యార్థి నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, యువ నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది, మహిళా నాయకత్వాన్ని తయారు చేసే పనిలో ఉంది. ఒక్కొక్క పనిని ఒక్కొక్క పనిని ఒక పని పూర్తయిన తర్వాత ఇంకో పనిని మొదలుపెట్టే ప్రయత్నం.